అమ్మ బాబోయ్, ఈ రోజు నాకు ఎంతగానో favourite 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 lunch box అయితే మెహర్ నా కోసం తెచ్చేసింది. వాళ్ళ మదర్ చేత్తో ఏం చేసినా అమృతంలా అనిపిస్తుంది. అది నా ఫీలింగే కాదు, తిన్న ప్రతి ఒక్కరి ఫీలింగ్ అలానే ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు స్పెషల్స్ ప్రాన్స్ గోంగూర, మ్యాంగో పికిల్, ఇంకా డ్రై సేమ్యా, దొండకాయ చట్నీ. దొండకాయ చట్నీ అయితే వరస్ట్గా ఉందిలేండి, అది మెహర్ చేసింది, వాళ్ళ మదర్ చేసింది కాదు, అది బయట తీసుకున్నాము. దాన్ని అసలు నేను టేస్ట్ కూడా చేయలేదు. ఇంకా డ్రై సేమియా అయితే చాలా చాలా బాగుంది. యాక్చువల్గా నెయ్యి వేస్తే నేను తిన్ను, కానీ ఇందులో నెయ్యి వేసారంట. అయినా సరే నాకు అసలు ఆగలేదన్నమాట, అంత టేస్టీగా అనిపించింది. ఇంకా రొయ్యల ప్రాన్స్ గోంగూర అయితే ట్రై చేయబోతున్నాను. ఇంకా అది చూస్తున్నప్పుడు నాకు అలా మిక్స్ చేస్తున్నప్పుడే అసలు నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట, అంత టెంప్టింగ్గా అనిపించింది అది చూస్తుంటే. ఇంకా తింటుంటే మాత్రం అమృతంలా అనిపించింది. ఎంతైనా అదృష్టం ఉండాలి ఫుడ్ తినాలంటే మాత్రం.